నా వీడియో ఒకటి మా చెల్లెలు చూసింది. చెల్లి చూసి ఏమన్నదంటే, అన్న నువ్వు మాట్లాడేది కొద్దిగా చేంజ్ చేసుకో అన్న, డైలీ ఎట్లా మాతో ఎట్లా మాట్లాడతావు కొద్దిగా అట్లా మాట్లాడు అని అన్నది. సో ఇక నేను డైలీ మా ఫ్రెండ్స్తో వాళ్ళతో ఇట్లా ఎట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడితే ఇక నాకు ప్రతిదానికి ఇక బూతే వస్తుంది. సో అది పక్కన పెట్టేద్దాం. బట్ ఆ బూత్ తీసేసి ఇక కరెక్ట్ మాట్లాడడానికి ట్రై చేస్తా. దర్శనం విషయానికి వస్తే మాత్రం ఇక దేవుడికి ఏమనిపించిందో ఏమో అబ్బా, ఎంతసేపు లైన్లో తిరుగుతావురా అని చెప్పేసి మమ్మల్ని మినిమం ఒక 4 గంటలు లైన్లో తిప్పి, 4 గంటలు కాదు 4 నుంచి 6 గంటల వరకు లైన్లో తిప్పి తిప్పి ఫైనల్గా ఒక వెయిటింగ్ రూమ్లో అయితే పడేసిండు. మీకు కనిపిస్తుంది కదా, ఇదే వెయిటింగ్ రూమ్. అంటే వెయిటింగ్ రూమ్ అంటే ఇదేం కంపార్ట్మెంట్ కాదు, జస్ట్ ఇందులో వెయిట్ చేయాలి. ఓకే, సో ఈ వెయిటింగ్ రూమ్లో అయితే ఎంతసేపు నిల్చుంటావురా అని చెప్పేసి ఇందులో కొద్దిగా వెయిట్ చేయండి, కొద్దిగా రెస్ట్ తీసుకొని పడేసిండు. సో దీని తర్వాత మళ్ళీ కొద్దిసేపు తర్వాత అరే దర్శనానికి వెళ్ళవరా అని చెప్పేసి ఇక దేవుడు మళ్ళీ లేపిండు. సో ఇక దర్శనంకి వెళ్ళాలంటే దానికంటే ముందు మేము కంపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. సో కంపార్ట్మెంట్లోకి వెళ్ళాలంటే సో మాకు ఒక టోకెన్ ఇస్తారు, ఆ టోకెన్ తీసుకోవాలా. మళ్ళీ మా దగ్గర ఫోన్లు, పర్సులు, బ్యాగులు ఏమైనా ఉన్నాయనుకోండి, ఆ బ్యాగులు కూడా సబ్మిట్ చేయాలి. ఎందుకంటే తిరుపతిలో అవన్నీ తీసుకొని గుళ్ళకి వెళ్ళలేము. ఆ ఒక్క గుడనే కాదు, ఏ గుళ్ళో కూడా వెళ్ళలేము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే సబ్మిట్ చేసినాం. ఇక తర్వాత ఏంది అని అనేది మీకు తర్వాత వీడియోలో చెప్తా. అప్పటి వరకు subscribe to my channel.